Hi friends, welcome to my channel BK Info and Entertainment. Friends, మనము ఈ పథకాల గురించి ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు మనకు పెన్షన్ గురించి వచ్చే నెల వరకు ఆలోచించే అవసరం ఏమి లేదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చే నెల 4000 దొరకచ్చు. దానికి ఈ నెల అందరికీ అందించేశారు పెన్షన్లు. పాత లెక్క ప్రకారమే అందరికీ బ్యాంకులో అందరికీ పెన్షన్లు వచ్చేసాయి. ఎందుకంటే ఈ నెల తెలంగాణ ప్రజల్లో పెన్షనర్స్ అందరూ ఒక ఆశలో ఉండే కావచ్చు, ఈ కొత్త గవర్నమెంట్ మనకు ఈ నెల పెంచుతుందేమో 4000 అని, 4000 వస్తాయని ఒక భరోసా మీద ఉండే. అయినా కూడా వాళ్ళకు ఏమీ అందలేదు. అయినా ఈ నెల రెగ్యులర్ ప్రకారంగా అందరికీ ఒక 2016 రూపీసే పెన్షన్ వచ్చేసింది, అందరికీ పంపించేసింది. అయితే అందరికీ ఈ నెల పెన్షన్లు అందిపోయినాయి. మన పాత లెక్క ప్రకారమే ఈ నెల కూడా అందరికీ ఈ పెన్షన్లు వచ్చేసినాయి. అయితే ఈ పెన్షన్ల గురించి ఆలోచించే ఇప్పుడు వచ్చే నెల వరకు అవసరం లేదు. అయినా కూడా ఇప్పుడు కొత్త ఏమైనా అప్లికేషన్స్ అవి ఉంటే ఏమైనా అమలు అయిన వచ్చే నెలలో బహుశా కావచ్చు 4000 రావచ్చు.